హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు నేను చేయబోయే వంట సొరకాయ పులుసు కూర అండి. అది మసాలా సొరకాయ పులుసు కూర అంటాం మేము. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. సొరకాయ, లేత సొరకాయ అండి ఇది. దాంట్లోకి మసాలా కోసం చూడండి ఇక్కడ ధనియాలు, కందిపప్పు, అల్లం, దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం కొబ్బరి, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, రెండు ఎండుమిరపకాయలు, పులుసు కోసం చింతపండు అండి, కళ్ళుప్పు, కారం. మనం ముందుగా బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని చిన్న బాండీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఆ మసాలాలు వేయించాలండి. లవంగాయి, దాల్చిన చెక్క వేసాను. ఇప్పుడు కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి, దాంట్లోకి ధనియాలు, కందిపప్పు ఇవి వేయించుకుని దోరగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఆయిల్ ఏమి వేయకోకుండా వేయించుతున్నాను. ఉట్టి బాండీలోనే వేడి చేసుకోవాలి. ఇవి వేడి చేసుకుంటే బాగుంటుందండి. ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ పులుసు కూర చాలా టేస్ట్ బాగుంటుందండి. మా అమ్మమ్మ వండేది. అంటే పాత వెనకడకం కూరలే కానీ ఇప్పుడు ఎవరికి తెలియదని చెప్పేసి మా ఇంట్లో మేము చేసుకుంటాము, మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఏగాలి. ఇప్పుడు ఈ ఏగిపోయినాయి, ఈ చల్లారుతాయి. చల్లారినాక మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు నేను ఈ సొరకాయ చూపిస్తున్నా చూడండి. ఈ సొరకాయకి చక్కగా నీట్గా కడిగేసాను. దీనిపైన నూగంతా పోయింది. ఇప్పుడు దీనికి ఏదన్నా చాకు కానీ సిజర్ కానీ పెట్టుకుని ఇలా బెజ్జాలు పెట్టుకోవాలి. అన్నీ సొరకాయ నిండా బెజ్జాలు పెట్టాలండి, లోతుకి దిగేటట్టు. ఎందుకంటే దీని మసాలా, ఉప్పు, కారం దీంట్లోకి వెళ్ళాలి. మనం దీని నిండా బెజ్జాలు పెడదాం. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, దీనికి సొరకాయకి ఇలా రంధ్రాలు పెట్టుకోవాలి. మొత్తం సొరకాయ మొత్తం ఖాళీ లేకుండా పెట్టుకోవాలండి. ఈ రంధ్రాలు అన్నీ పెట్టుకున్నాక మనం మసాలా పట్టుకున్నాం కదా, మసాలా పట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి సొరకాయని. ఈ చింతపండునేమో పులుసు పిండుకుందాం. చూస్తూ ఉండండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కట్ చేసాను సొరకాయ ముక్కలు. ఈ సైజులో కట్ చేసుకోవాలండి, పెద్ద సైజు ముక్కల్లాగా. వీటికి వెనకాల రంధ్రాలు ఉన్నాయి చూడండి. ఇంత ముక్కలు అయితేనే పులుసు కూర బాగుంటుందండి. ఇది మసాలా పులుసు కూర కదా. ఉల్లిపాయలేమో ఇలా కట్ చేసుకోవాలి పొడవుగా. పచ్చిమిర్చి కట్ చేశాను, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు బాండీ పెట్టుకున్నానండి, ఆయిల్ కాగింది చూడండి. ఆయిల్ పోసాను కూరకు సరిపడా. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పసుపు వేస్తానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం మనం. చూడండి, పసుపు వేసాను.
ఈ కూర చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వండేది, అమ్మ వండేది, నేను కూడా ఎప్పుడన్నా వండుతాను. సొరకాయ ఒకలాగా వండుకునే కంటే కొన్ని వెరైటీలుగా వండుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది పాతకాలపు కూరే, చాలా బాగుంటుంది ఈ పులుసు కూర అయితే. ఒకసారి తిన్నారంటే వదలరు మీరు. కొంచెం ఏగాలండి, ఏగటానికి టైం పట్టిద్ది. ఒకసారి గెరిటతో తిప్పుకుని చూడండి ఫ్రెండ్స్, ముక్కలు వేసేసాను. ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు ముక్కలు ఇప్పుడే వేసేసాను. ఇదిగో చూడండి, ఈ ముక్కలను ఒకసారి తిప్పుకుని దీనికి మూత పెడదాం. మూత పెట్టి కొద్దిగా మగ్గనివ్వాలండి, టైం పట్టిద్ది. ఒక ఐదు నిమిషాలు మనం మగ్గనిద్దాం. చాలా బాగుంటుంది ఈ కూర అయితే. చూస్తూ ఉండండి ఏ విధంగా నేను వండుతున్నానో, మీరు కూడా ఒకసారి ట్రై చేద్దరు కానీ. దీని మీద మూత పెడదామండి. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇలా మగ్గాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, అదంతా దీంట్లో వేసుకుందాం. దీంట్లో నేను కొంచెం జీలకర్ర కూడా వేసానండి, ఇందాక మీకు చూపించలేదు, ఆటలో పెట్టలేదు. జీలకర్రను ఎల్లుల్లిపాయలు కూడా వేసాను. ఈ కారం చూసుకోండి, కావాలనుకుంటే కూరలో కారం వేసుకోవచ్చు, లేదంటే ఈ కారమే సరిపోద్ది. ఎండుమిర్చి వేసాము, పచ్చిమిర్చి వేసాం కదా, సరిపోద్దండి. ఇదిగో చూడండి, కళ్ళుప్పు వేస్తున్నాను దీంట్లోకి. ఇది చూసుకుని ఇప్పుడు మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నా కదండి, ఆ చింతపండు పులుసు దీంట్లో పోయాలి. ఇదిగో చూడండి, చింతపండు పులుసు తీసి పెట్టాను కదా, దాన్ని దీంట్లో పోసుకోవాలి. ఎవరికి ఎంత పులుపు తింటారో అంత పోసుకోండి. ఇదిగో ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది కూర అయితే. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర చల్లుకుందాం. అసలు ఈ వాసన చూసి మా ఇంట్లో వాళ్ళు అయితే ఎంత బాగా, ఏం కూర వండుతున్నావు, సొరకాయ మసాలా కూర వండుతున్నావా, పులుసు కూర, వాసన అయితే గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. చూడండి, రెడీ అయిపోయింది. కొంచెం ఇది చల్లారాలండి బౌల్లో తీసుకోవటానికి. నేనైతే స్టవ్ ఆపేస్తున్నాను. కూర రెడీ అయిపోయింది. Okay friends.